మీకు?
మంచి ప్రశ్న ఇది. నాకు ఎందుకు వచ్చిందంటేనండి, ఒకానొకప్పుడు శ్రీభాష్యం అప్పలాచార్య స్వామి వారిని విశాఖపట్నంలో ఉండేవారు.
హ్మ్.
నాకు ఆయన అంటే చాలా చాలా గౌరవం, చాలా భక్తి.
ఓకే.
ఆయన కాకినాడ సూర్యకళామందిరంలో ప్రవచనం చేస్తున్నారు. నేను పెద్దాపురంలో ఉండేవాడిని.
ఓకే.
నా భార్యను తీసుకుని వెళ్ళా.
హ్మ్.
ఏదో ప్రవచనం విన్నాను, ఆయన ప్రేమగా పిలిచారు, మాట్లాడారు. వచ్చేస్తుంటే నేను అదే పనిగా మా ఆవిడితో ఈ విషయాలు మాట్లాడుతున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చేసిన తర్వాత తనంది, మీకు దీని మీద ఇంత అనురక్తి ఉంది కదా, మనం ఇద్దరం ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాం, మనకి చాలు, పిల్లలు రేపు పొద్దున్న ఇవాళ ఐదో క్లాసులో ఉన్నారు, రేపు ఏడో క్లాస్కి వెళ్తే మీరు నేను చెప్పేదేం ఉండదు, మనం ఏమీ ఆశించకుండా మనకి తోచింది ఏది శాస్త్రంలో చెప్పబడిందో దాన్ని దాటకుండా మన సొంత కల్పితం ఏమీ వద్దు, మంచి మాటలు అన్నవి పది మంది హితం కోసం మీరు ఏమి ఆశించకుండా ఎందుకు చెప్పకూడదు?
హ్మ్. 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 హ్మ్.
మీకు ఆ ఆసక్తి ఉన్నప్పుడు అప్పలాచార్య స్వామి వారు అలా ఉపకారం చేస్తున్నారుగా సమాజానికి, ఆయన మీద గౌరవం అన్న మాటకు అర్థం మీరు ఎందుకు ఆయన అడుగుజాడల్లో నడవకూడదు అంది.
హ్మ్. హ్మ్.
ఆ మాట నాకు ప్రేరణనిచ్చిందండి.
ఓకే.
అందుకని ప్రవచనాలు చెయ్యాలి అని మనసులో ఒక సంకల్పం కలగడానికి కారణం అది.
హుహు.
యథార్థంగా నేను ప్రవచనం మొదలు పెట్టడం అనుకోని పరిస్థితి.
హ్మ్.
మాతా శివచైతన్య అని ఇప్పటికీ విజయవాడలో ఉన్నారు.
హ్మ్.
ఆ పెద్దాపురంలో ఆవిడ భాగవతం చెప్తూ ఓ ప్రశ్న వేశారు.
హ్మ్. హ్మ్.
నేను లేచి చెప్దాం అనుకోలేదు, కానీ ఎవరో ఒక ఆయన చాగంటి కోటేశ్వరరావు చెప్తారన్నాడు.
హ్మ్. హ్మ్.
అంటే మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటాం కదండి, ఈయనకి అనురక్తి ఇలాంటి విషయాల మీద.
అవును.
ఆవిడ ఎవరు చాగంటి కోటేశ్వరరావు అన్నారు.
హ్మ్.
ఆవిడ అడిగినప్పుడు బాగుండదని లేచి నించున్నారు. మీరు వేదిక మీదకి రండి అన్నారు.
హ్మ్. హ్మ్.
నా ప్రమేయం ఏం లేదు, వీళ్ళే.
అది. హ్మ్.
ఆవిడ మైక్ ఇలా తోసి చెప్పండి అన్నారు.
హ్మ్.
ఏదో నాకు తోచింది చెప్పా.
హ్మ్.
అది బహుశా ఆవిడ విశాలమైన మనస్సు, ఆవిడ చాలా సంతోషించి మీరు భాగవతం గురించి మాట్లాడండి ఇవాళ అన్నారు.
హ్మ్.
మాట్లాడాను. ఆవిడ చాలా సంతోషించి పాపం ఏదో వాళ్ళ ఆశ్రమానికి సంబంధించినటువంటి బట్టలు అవి పెట్టి నన్ను గౌరవం చేశారు.
హ్మ్.
చేసి మీరు చక్కగా మాట్లాడారు, అందరికి అర్థమయ్యేట్టు చెప్పగలిగారు అని అభినందించారు.
హ్మ్.
అది పేపర్లో పడింది.
హ్మ్.
అనుకోకుండా ఇంకా ఇది ఇలా చిలవల పలవలయ్యి ఇది పెద్ద వ్యాపకం అయిందండి.
అదే ఇక అదే ప్రధాన ప్రధాన వ్యాపకం అయింది ఇప్పుడు.
అయిందండి ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఆ! కానీ చ- ఇంకా ఇంకొక విషయం తెలియంది ఏంటంటే, బయట ప్రచారం ఏమో అంటే మీరంటే గిట్టని వాళ్ళు ఒక రకంగా చెప్పాలంటే, ఆ, లేదా అసూయపడేవాళ్ళు ఏదైనా కావచ్చు, మీరు విపరీతంగా సంపాదించారని ప్రవచనాలు చెప్పి, కానీ వాస్తవానికి మీరు రూపాయి తీసుకోరని.
అవును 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 నిజం.
కరెక్టేనా?
మంచి, మీరు పరమసత్యం మీరే చెప్పేశారు. నేను దీని మీద ఒక్క రూపాయి కాసు సంపాదించలేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకనంటే ఈ మాట నేను చెప్పడం కాదు, నేను కొన్ని వేల ప్రసంగాలు చేశా కదా రాధాకృష్ణ గారు.
అవును అవును.
చేసినప్పుడు దానికి ఎవరో ఉంటారు కదా, చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది కదా నేను పుచ్చుకున్నానా పుచ్చుకోలేదా, వాళ్ళు నాకేం వాళ్ళకి తెలుస్తుంది కదా.
ఆర్గనైజ్ చేసిన వాళ్ళు ఉంటారుగా. ఉమ్. ఇప్పుడు మీరు అబద్ధం చెప్పినా వాళ్ళకి తెలుస్తుందిగా. అవును.
నేను ఇన్ని పర్యాయాలు ఇన్ని ఇంటర్వ్యూల్లో నేను ఎప్పుడూ ఏదీ పుచ్చుకోలేదు అంటే ఏమైనా బుద్ధి ఉందా నీకు?
హ్మ్.
చెప్పేది ఆధ్యాత్మిక ప్రవచనమా?
హ్మ్.
నువ్వు మా దగ్గర పదివేలు పుచ్చుకోవాలా అని అడగరండి.
అది కరెక్ట్. అవును.
అందుకని పైగా నేను సంపాదించాలనుకున్నాను అనుకోండి, నేను అదేం ఆ తప్పు పని ఏం కాదు కదా తాంబూలం పుచ్చుకోవడం.
హ్మ్. హ్మ్. ఆ! అంతే కదా! హ్మ్.
నేను ప్రవచనం చేసి పోని పదివేలు ఇవ్వలేకపోతే ఐదు వేలు ఇవ్వండి అని నేను సభలో అందరి ముందే తాంబూలం పుచ్చుకొని నా జేబులో పెట్టుకున్నా, మీరేం కోప్పడరు కదా దానికి.
హ్మ్. హ్మ్. అంతేగా. అనైతికం కాదది.
కోటేశ్వర అనైతికం ఏం కాదు అది.
కాదు.
నేను ఆ ఐదు వేలు పుచ్చుకోవచ్చు, ఏమంటే ఇది పుచ్చుకున్నానని చెప్పచ్చు.
అవును.
పుచ్చుకోనని చెప్పి పుచ్చుకుని దాచుకోవలసిన అవసరం ఏమిటి?
అవును. అవును.
పైగా రెండు, నిజంగా నేను అలా సంపాదించి ఉండి ఉంటే ఏదో ఇప్పటికీ నేను ఓ మోటార్ సైకిల్ మీద తిరగడము, అంత కష్టపడి ఉద్యోగం చేసుకోవడము దీనికోసం అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మాట వచ్చింది కాబట్టి చెప్తాను, అదే నా గొప్ప ఏం కాదు, నాకన్నా త్యాగాలు చేసిన వాళ్ళు ఎందరో ఉన్నారు దేశంలో, నేను చేసింది ఏమీ కాదు.
అదే. అదే. హ్మ్.
అనేక సభలకి ధర్మ ప్రచారానికి వెళ్ళినప్పుడు నేను ఎప్పుడు దారి ఖర్చులు కూడా పుచ్చుకోను.
హ్మ్.
అనేక సందర్భాల్లో నేను నా సొంత డబ్బులతోటి టికెట్లు తీసుకుని పెడతాను.
అవునా? హ్మ్.
నాతో నా అంతేవాసులు చాలామందికి తెలుసు కూడా.
మరి మీ జీతం అంతా సరిపోతుందేమో దీనికి? సరిపోతుందా అసలా?
చాలా అలా నేను చాలా డబ్బు నా సొంతంకి ఖర్చు పెట్టిన సందర్భాలనే.
హ్మ్.
అంటే కారణం ఏమిటంటేనండి, నాకు అదృష్టం ఉంది జీవితంలో.
హ్మ్.
నాకు ఉన్నది కొడుకు కూతురు.
హ్మ్.
కొడుకు ఇక్కడే టీసీఎస్లో ఇంజనీర్ చేస్తున్నాడు, కూతురు ఇంజనీరింగ్ చదువుకుంది, అల్లుడు చాలా యోగ్యుడు, అమెరికాలో పనిచేస్తున్నాడు.
ఉద్యోగం చేస్తా. హ్మ్. హ్మ్. ఓకే. ఇక అసలు మీరు నిశ్చింతగా ఉండొచ్చు ఇక.
నాకు వాళ్ళని చూడవలసిన అవసరం ఏం లేదు.
అంతే.
పైగా తరచుగా మా అబ్బాయి అంటాడు, నాన్నగారు ఇప్పుడు చేస్తున్నది కూడా మానేసేయండి, ఎందుకు అంత కష్టపడతారు, మానేసేయండి అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే నేను నా భార్య ఏమిటంటే తను రాష్ట్ర ప్రభుత్వంలో చేస్తోందండి, దీనికోసం ఎక్కువ మేము జీతం నష్టం సెలవు పెట్టేస్తాం.
అవును. హ్మ్.
అందుకని ఒక పని చేద్దాం, పదిహేను రోజులు చేసినా ఇద్దరం ఉద్యోగం చేసి ఇద్దరం సమాజానికి మనం ఏమైనా చేయగలిగినంత మంచి పనికి వెచ్చు వెచ్చిస్తూ చేస్తూ ఉందాం అని.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇది కూడా ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక స్త్రీ ఉద్యోగం చేయడం దోషం ఏం కాదు కదా, అది శాసనం అంగీకరించిన విషయమే కదా.
ఆ! ఎట్లా దోషం అవుతుంది? అంతే.
ప్రభుత్వం చెప్పింది ధర్మం అవుతుందని శాస్త్రాలే చెప్తున్నాయి.
అవును.
అందుకని అలా చెయ్యి చెయ్యి పట్టుకుని ప్రస్థానం చేశామండి.
హ్మ్.
అందుకని నాకు జీతం పోయిందన్న బెంగ లేదు, లేకపోతే నేనేదో మహాత్యాగం చేశానన్న అతిశయము లేదు.
హ్మ్. హ్మ్.
సరిగదా నాకు ఒక గొప్ప తృప్తి.